భారత రాజ్యాంగం డ్యూయల్ సిటిజన్షిప్ని యాక్సెప్ట్ చేయదు. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో part two article five to article eleven citizenship గురించి చెప్తుంది, అంటే భారతదేశ పౌరసత్వం గురించి. అలానే మనకి citizenship act nineteen fifty five ఉంది. ఈ రెండు కూడా డ్యూయల్ సిటిజన్షిప్ని యాక్సెప్ట్ చేయవు. డ్యూయల్ సిటిజన్షిప్ అంటే ఏంటి? భారతదేశ పౌరుడిగా ఉంటూ ఇతర దేశ పౌరసత్వం తీసుకుంటే భారతదేశ పౌరసత్వం కోల్పోతాం అన్నమాట. అదేవిధంగా ఇతర దేశ పౌరసత్వం ఉన్న వాళ్ళకి భారతదేశంలో పౌరసత్వం రాదు. ఒకవేళ కనుక ఒక ఇండియన్ వాలంటరీగా వెళ్ళి వేరే సిటిజన్షిప్ తీసుకుంటే ఇండియన్ పాస్పోర్ట్ సరెండర్ చేయాలి. ఇండియన్ పాస్పోర్ట్ ఉంచుకుంటే అది నేరం అవుతుంది. ఈ మధ్య న్యూస్లో శ్రీలంకలో ఉన్న తమిళియన్స్కి Sri Lankan citizenship, Indian citizenship రెండు ఉంచొచ్చు కదా అంటారు. అలా ఇండియా సిటిజన్షిప్ ఇవ్వలేదు. దానికి ప్రధానమైన కారణం మన రాజ్యాంగంలో డ్యూయల్ సిటిజన్షిప్కి అసలు ఎలవే లేదు. చాలామంది ఓసీఐ కార్డ్ని సిటిజన్షిప్ అనుకుంటారు. ఓసీఐ అంటే overseas citizen of India. O C Is Indian citizens car. వాళ్ళ మూలాలు కొంత ఇండియాలో ఉన్న మాట నిజమే, కానీ వాళ్ళు ఇండియన్ సిటిజన్స్ కారు. ఎన్ఆర్ఐస్ అనేవాళ్ళు Indian citizens, non resident Indians Indian citizens, O C Is Indian citizens కాదు. ఓసీఐస్ విషయానికి వస్తే వాళ్ళకి కొన్ని హక్కులు ఉండవు. ఎలాంటి హక్కులు ఉండవు? ఒకటి, వాళ్ళకి ఇండియన్ పాస్పోర్ట్ ఉండదు. రెండు, వాళ్ళకి ఇండియాలో ఓటింగ్ రైట్స్ ఉండవు. మూడు, వాళ్ళు భారతదేశంలో president, vice president, supreme court జడ్జిలు ఇలాంటి పోస్టులు చేయలేరు. నాలుగు, వాళ్ళు government employment, Indian citizenship base చేసుకుని గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ తెచ్చుకోలేరు. ఇవన్నీ కూడా ఓసీఐస్కి ఉండవు. ఎన్ఆర్ఐస్కి హక్కులు ఉంటాయి, ఓసీఐస్కి హక్కులు ఉండవు. అంటే వాళ్ళకి ఇండియన్ పాస్పోర్ట్ ఉండదు, వాళ్ళకి ఓటింగ్ రైట్స్ ఉండవు ఓసీఐస్కి. ఓసీఐస్ అంటే overseas citizens of India. And O C I card అనేది డ్యూయల్ సిటిజన్షిప్ కాదు. అయితే ఓసీఐస్కున్న హక్కులేంటి? వాళ్ళకి మల్టిపుల్ ఎంట్రీ వీసాస్, ఇండియాకి వచ్చి చాలా రోజులు దీర్ఘకాలికంగా ఇండియాలో ఉండొచ్చు అనమాట. అలా కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి. ఇండియాలో కొన్ని ప్రాపర్టీస్ కొనుక్కోవచ్చు ఓసీఐస్. కానీ భారతదేశంలో అగ్రికల్చరల్ ల్యాండ్స్ మాత్రం ఓసీఐస్ కొనుక్కోవడానికి ఉండదన్నమాట. ఇలా గుర్తుపెట్టుకోవాలి, ఓసీఐస్ వేరు, ఎన్ఆర్ఐస్ వేరు. అండ్ ఓసీఐ కార్డు ఉన్నంత మాత్రాన డ్యూయల్ సిటిజన్షిప్ అవ్వదు. అండ్ ఇండియా శ్రీలంకన్ రెఫ్యూజీస్ కానీ, రోహింగ్యా రెఫ్యూజీస్ కానీ, లేదా జూయిష్ రెఫ్యూజీస్ కానీ, ఇలా రెఫ్యూజీస్కి సిటిజన్షిప్ ఇచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళు ఆ దేశం యొక్క సిటిజన్షిప్ కోల్పోవాల్సిందే, ఇతర దేశాల యొక్క సిటిజన్షిప్ కోల్పోవాల్సిందే. ఇండియాలో డ్యూయల్ సిటిజన్షిప్ అనే కాన్సెప్ట్ లేదు.